Praise lord. అందరికీ వందనాలండి. ఈరోజు నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని గురించి ఈరోజు నేను మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు తన రెండవ రాకడ విషయాన్ని గురించి చాలా స్పష్టంగా ఒక మాట ఆయన చెప్పారు. ఏం చెప్పారంటే, ఇదిగో నేను ఎప్పుడు వస్తానో ఎవరికీ తెలియదు. ఒక దొంగ ఏ విధంగా అయితే అకస్మాత్తుగా వస్తాడో ఆ విధంగా నేను అకస్మాత్తుగా వస్తాను అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అయితే ఇక్కడ నేను మీకు ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని నేను చూపించాలని ఆశపడుతున్నాను. ఒక్కసారి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం మూడవ వచనాన్ని కనుక మనం వచ్చినట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది: నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగవలే వచ్చేదను, ఏ గడియను నీ మీదకి వచ్చేదనో నీకు తెలియనే తెలియదు అని చెప్పి దేవాది దేవుడు చెప్తున్నాడండి. అంటే ఈ వాక్యాన్ని కనుక మనం చాలా శ్రద్ధగా కనుక మనం చదివినట్లయితే ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం మనకు అర్థమవుతుంది. అది ఏంటంటే, ఎవరు మెలకువగా లేరో, ఎవరు జాగరూకతగా లేరో అలాంటి వారి గురించి ఆయన చెప్తున్నటువంటి మాట, అలాంటి వారిపైకి ఆయన దొంగ వలె వస్తానని చెప్తా ఉన్నాడు. నీవు జాగరూకుడవై ఉండని ఎడల నేను దొంగ వలె వచ్చేదను అని చెప్తున్నాడు. అంటే ఎవరైతే జాగరూకులుగా ఉంటారో, ఎవరైతే మెలకువగా ఉంటారో, ఎవరైతే వాక్యాన్ని చదువుతూ మరి పరిస్థితుల్ని గమనిస్తూ ఆయన చెప్పినటువంటి మరి గుర్తులను గమనిస్తూ ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాల్ని ఎవరైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటారో, వాచ్ చేస్తూ ఉంటారో అలాంటి వారికి మాత్రం ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రెండవ రాకడ గురించి స్పష్టంగా తెలుస్తుంది. అంటే పలానా రోజు పలానా టైం అని నేను చెప్పే ప్రయత్నం చేయట్లేదు, కానీ ఖచ్చితంగా ఎవరైతే మెలకువగా ఉంటారో, ఎవరైతే జాగరూకత కలిగి ఉంటారో వారికి మాత్రం ఆయన రెండవ రాకడ సమయం తెలుసు. అంటే ఏ సమయంలో మనం ఏ పరిస్థితిలో ఉన్నాము, మనం ఎంత ఎండలో ఉన్నాము అనేటటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రాకడ సమీపంలో ఉంది. కాబట్టి మెలకువగా ఉండండి, జాగరూకతతో ఉండండి. Thank you.